నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సోమేశ్వర స్వామి దేవాలయం పూజలో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ కామిశెట్టి సాయిబాబా. శివాలయాలను దర్శించుకున్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. గీతంలో జాతీయ టెక్ ఫెస్ట్ హవానా ప్రారంభం. సాంకేతిక ప్రతిభను ప్రదర్శిస్తున్న ఔత్సాహికులు. ప్రజలతో మమేకమై సమస్యల పరిష్కారానికి జనసేన పోరాటం. అధ్యక్షులు మాధవరెడ్డి. ఇలాంటి ప్రమాదాలు మామూలే, ఎలాగైనా ప్రాజెక్టు పూర్తి చేస్తా. సదాశివపేటలో మహిళ దారుణ హత్య. శ్రీ బంగారు మహాకాళేశ్వర స్వామి వారిని దర్శించుకున్న శ్రీ భూక్యా సుమన్ దంపతులు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నమస్తే శేరిలింగంపల్లి కార్యక్రమం 5వ రోజుకు చేరుకుంది. గురువారం చంద్రనగర్ హుడా కాలనీలో స్థానిక ప్రజల సమస్యను అడిగి తెలుసుకున్న జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ మాధవరెడ్డి మాట్లాడుతూ కాలనీలో రోడ్డు, డ్రైనేజీ, డంపింగ్ యార్డ్ వంటి సమస్యలు తీవ్రంగా ఉన్నాయని, వీటి పరిష్కారం కోసం తగిన చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను, స్థానిక ప్రజాప్రతినిధులను డిమాండ్ చేశారు. రోడ్డు కుంగిపోవడంతో స్కూల్ బస్సులు, ద్విచక్ర వాహనదారులకు ప్రమాదాలు గురవుతున్నారని, అయితే ట్రాఫిక్ సమస్య పెరిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే సంబంధిత అధికారులు దీనిపై స్పందించి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని పేర్కొన్నారు. డంపింగ్ యార్డ్, డ్రైనేజీ సమస్యలపై కాలనీవాసులు దుర్వాసనతో జీవించాల్సిన పరిస్థితి నెలకొనుందని, పలు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, వీటి పరిష్కారం కోసం జీహెచ్ఎంసీ తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జనసేన పార్టీ ప్రజల సమస్యలపై పోరాడి వాటికి పరిష్కారం సాధించే వరకు వెనకడుగు వేయమని అన్నారు. సదాశివపేట పట్టణంలోని శంభులింగేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో గుర్తు తెలియని మహిళ దారుణ హత్యకు గురైంది. అయితే సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి క్లూస్ టీంతో విచారించారు. మృతురాలు సదాశివపేట మండలం నందికందికి గ్రామం చెందిన సారలక్ష్మిగా పోలీసులు చివరకు గుర్తించారు. ఇక ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
బోడుప్పల్ నగరపాలక సంస్థ 21వ డివిజన్ పరిధిలోని రాజశేఖర్ కాలనీలో కొలువైన శ్రీ బంగారు మహాకాళేశ్వర స్వామివారిని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ భూక్యా సుమన్ దంపతులు దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని స్వామివారిని కోరినట్టు తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గంలోని గీతంలో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న 2 రోజుల జాతీయ స్థాయి టెక్ ఫెస్ట్ హవానా 2025 గురువారం హైదరాబాద్లోని గీతం స్కూల్ ఆఫ్ టెక్నాలజీలో ఘనంగా ప్రారంభమైంది. సాంకేతిక నైపుణ్యం, అనుభూతులతో స్ఫూర్తిని రగిల్చే ఈ కార్యక్రమాన్ని ఈఈసీఈ విభాగానికి చెందిన జీ ఎలక్ట్రాన్ నిర్వహిస్తోంది. అత్యాధునిక ఆవిష్కరణను అన్వేషించడానికి, సృజనాత్మకతను పెంపొందించడానికి, అవకాశాల సరిహద్దును పునర్నిర్వచించడానికి, దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులను ఆకర్షించేందుకు ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం తోడ్పడుతుంది. ప్రారంభోత్సవ కార్యక్రమంలో Engineering Staff College of India director doctor G Rameswararao ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యువ ఇంజనీర్లకు ఆవిష్కరణ, నిరంతర అభ్యాసం యొక్క ప్రాముఖ్యతను డాక్టర్ రావు తన ప్రసంగంలో నొక్కి చెప్పారు. భవిష్యత్తు అనేది ఆవిష్కరణను స్వీకరించే, వాస్తవ ప్రపంచ సవాళ్లను పరిష్కరించడానికి సాంకేతికతకు అన్వయించే వారిదే. వాస్తవ ప్రపంచ సవాళ్లను పరిష్కరించడానికి సాంకేతికతను అన్వయించే వారిదే. హవానా వంటి కార్యక్రమాలు విద్యార్థుల నైపుణ్యాలను పదును పెట్టడమే కాకుండా విద్యారంగం, పరిశ్రమ మధ్య అంతరంగాన్ని తగ్గిస్తాయి. విద్యార్థులు హ్యాకథాన్లు, పేపర్ ప్రజెంటేషన్లు, వర్క్షాప్లు వంటి పోటీల ద్వారా తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశాన్ని కల్పిస్తాయి అని ఆయన పేర్కొన్నారు. షోలాపూర్లోని NK Archit College of Engineering పూర్వ ప్రిన్సిపల్ డాక్టర్ జేబీ దఫేదార్ ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులు తమ విద్యా ప్రయాణంలో పరిశ్రమ సమస్యలతో నిమగ్నమవ్వాలని ప్రోత్సహించారు. ఇలాంటి ప్రమాదాలు మామూలే, ఎలాగైనా ప్రాజెక్టు పూర్తి చేస్తాం. Tunnel contractor JP group of అధినేత జయప్రకాష్ గౌడ్ నిర్లక్ష్యపు సమాధానమిచ్చారు. టన్నెల్లో చిక్కుకున్న వారు చనిపోయారని కాంట్రాక్టర్ అన్నారు. అయితే తెలంగాణ టన్నెల్లో చిక్కుకున్న వారు చనిపోయారని జేపీ అసోసియేట్స్ యజమాని జయప్రకాష్ గౌడ్ తెలిపారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడారు. 6 రోజులుగా టన్నెల్లో చిక్కుకున్న 8 మంది ఆచూకీ కోసం ఆపరేషన్ కొనసాగించారు. అయితే ఇవాళ టన్నెల్ చివరి వరకు వెళ్లిన వారి ఆచూకీ లభించలేదు. బురదలో కూరుకుపోయి చనిపోయి ఉంటారని, వారి మృతదేహాలు బయటకు తీశాక ప్రాజెక్టు కంటిన్యూ చేయాలా వద్దా అని మంత్రులతో మాట్లాడినట్టు ప్రకాష్ తెలిపారు.
We will try our best to see that those Eight people can come.
And would you assure all the support from the JP Group, sir?
Yes, we will try our best, but at the same time, project is to be completed. A lot of
This type of incident happened in past in your This type of incident happened in the
Hmm? Yes. Yes, yeah, I am hearing. In these difficult works, such things happen. Such thing happens. In my life, I think it might be 6 or 7 accident. In Tehri, in Bhutan, in J&K, everywhere. We have to encounter all this. But
अभी
Any lessons to
minister से अभी मीटिंग लगाया, मीटिंग में क्या बात करें सर?
हाँ। मंत्री से ही बात थी कि बॉडीज को निकालने के प्रयत्न करना है और प्रोजेक्ट को फिर कैसे पूरा करना है। दो चीज बहुत important.
Any lessons to be learned from such an incident, sir?
है।
Any lessons to be learned from such an incident, sir?
Lessons हैं, लेकिन नेचर के आगे नतमस्तक, नतमस्तक।
बिल्कुल।
नतमस्तक।
शुक्रिया।
Thank you, thank you, thank you very much, thank you.
ये 1950 से लेके 75 साल हो गए, 75 इयर्स, 75 इयर्स से काम कर रहा हूँ रिवर में, all rivers of the country.
Minister से अभी मीटिंग लगाया, मीटिंग में क्या बात करें सर?
हाँ। मंत्री से ही बात थी कि बॉडीज को निकालने के प्रयत्न करना है और प्रोजेक्ट को फिर कैसे पूरा करना है। दो चीज बहुत important.
So any lessons to be learned from such an incident, sir?
है।
Any lessons to be learned from such an incident, sir?
Lessons हैं, लेकिन नेचर के आगे नतमस्तक, नतमस्तक।
बिल्कुल।
नतमस्तक।
शुक्रिया।
Thank you, thank you, thank you.
Serilingampally నియోజకవర్గంలోని గచ్చిబౌలి డివిజన్ నల్లగండ్లలోని శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహించిన మహాశివరాత్రి పూజలో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు శేరిలింగంపల్లి సీనియర్ నాయకులు, గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా. అనంతరం సాయిబాబాని దేవస్థానం కార్యనిర్వాహకులు శాల్వతో సత్కరించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా సాయిబాబా చేయించే అన్నదానం ఈ సంవత్సరం కూడా 1500 మంది భక్తులకు అన్నదానం జరిపించడం జరిగింది. ఇందులో భాగంగానే గుడికి వచ్చిన భక్తులకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం ఈవో కార్యనిర్వహణాధికారి విజయ భారతి, ఆలయ అర్చకులు సంగమేష్, నాచెన్నం రాజు, భిక్షపతి, యాదగిరి, నారాయణ, నరేష్ సింగ్, విజయేందర్ రెడ్డి, గిరి, శివకుమార్, బాలరాజు, శ్రీనివాస్ రెడ్డి, శివకుమార్, సందీప్, రవి తదితరులు పాల్గొన్నారు.
పటాన్చెరు నియోజకవర్గ మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే జీఎంఆర్ కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోనే ప్రసిద్ధ శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకుని వెళ్తున్నామని తెలిపారు. శివరాత్రి సందర్భంగా భారీ సంఖ్యలో హాజరైన భక్తుల సంఖ్యకు అనుగుణంగా పూర్తి ఏర్పాట్లు చేశామని తెలిపారు. అనంతరం మంజీరానగర్ కాలనీలో గల శ్రీ మల్లికార్జున స్వామి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పటాన్చెరు పట్టణంలో మహాదేవుని ఆలయం, మాణిక్ ప్రభు శివాలయం, జేపీ కాలనీ ఉమామహేశ్వర దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామ శివాలో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి ఆధ్వర్యంలో మహాశివరాత్రి పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కోటి రుద్రాక్ష లింగార్చన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మహేశ్వర సిద్ధాంతి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రుద్రాక్షమాలను అందించారు. త్వరలోనే పీఠాన్ని దర్శించి అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. విద్యాపీఠం ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయకుమార్, అమీన్పూర్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్, బీరంగూడ ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్, మాజీ చైర్మన్ తులసిరెడ్డి, ఆలయ ఈవో శశిధర్, నర్రా భిక్షపతి, కొమరగూడెం వెంకటేష్, వెంకన్న, రాజు తదితరులు పాల్గొన్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నమస్తే శేరిలింగంపల్లి కార్యక్రమం 5వ రోజుకు చేరుకుంది. గురువారం చందానగర్ హుడా కాలనీలో స్థానిక ప్రజల సమస్యను అడిగి తెలుసుకున్న జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ మాధవరెడ్డి మాట్లాడుతూ కాలనీలో రోడ్డు, డ్రైనేజీ, డంపింగ్ యార్డ్ వంటి సమస్యలు తీవ్రంగా ఉన్నాయని, వీటి పరిష్కారం కోసం తగిన చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను, స్థానిక ప్రజాప్రతినిధులను డిమాండ్ చేశారు. రోడ్డు కుంగిపోవడంతో స్కూల్ బస్సులు, ద్విచక్ర వాహనదారులకు ప్రమాదాలు గురవుతున్నారని, అయితే ట్రాఫిక్ సమస్య పెరిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే సంబంధిత అధికారులు దీనిపై స్పందించి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని పేర్కొన్నారు. డంపింగ్ యార్డ్, డ్రైనేజీ సమస్యలపై కాలనీవాసులు దుర్వాసనతో జీవించాల్సిన పరిస్థితి నెలకొనుందని, పలు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, వీటి పరిష్కారం కోసం జీహెచ్ఎంసీ తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జనసేన పార్టీ ప్రజల సమస్యలపై పోరాడి వాటికి పరిష్కారం సాధించే వరకు వెనకడుగు వేయమని అన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దాదాపు 8 నెలల కాలంలో ప్రతిపక్ష పార్టీ నాయకులను ఎటువంటి అరెస్టులు చేయలేదు. అయితే ఎవరూ ఊహించని విధంగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్లో తన నివాసంలో అరెస్టు చేసి విజయవాడకు తీసుకురావటం జరిగింది. అయితే వంశీ అరెస్టు తర్వాత వంశీపై గతంలో పలు కేసులున్నాయని, అందువలనే పోలీసు అరెస్టు చేశారని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని కూటమి ప్రభుత్వం చెప్పుకొచ్చింది. అయితే వంశీ అరెస్టుపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. వ్యక్తిగత కక్షలతోనే వంశీని అరెస్టు చేశారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మండిపడ్డారు. అంతా బాగానే ఉంది, తనదైన స్టైల్లో చంద్రబాబు గారిపై విరుచుకుపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే కొడాలి నాని అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అని అందరూ అనుకున్నారు. కానీ కాలరెగరేస్తూ తనదైన స్టైల్లో చంద్రబాబుపై విరుచుకుపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే పోసాని అని ఎవరు ఊహించలేకపోయారు. శ్రీలంకమల అటవీ ప్రాంతంలో భారత పురావస్తు సర్వేక్షణ బృందం గురువారం 12 శాసనాల నకళ్లు తయారు చేసింది. భారతీయ పురావస్తు శాఖ డైరెక్టర్ డాక్టర్ కనిపాడు మునిరత్నం ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా బృందం రిజర్వు అటవీ ప్రాంతంలో పర్యటించడం ఇదే మొదటిసారి అని తెలిపారు. క్రీస్తు శకం 4వ శతాబ్దం నుంచి 8వ శతాబ్దం వరకు ఉన్న ఈ శాసనాలను ఇటీవలి శ్రీలంకమల అభయారణ్యం అటవీశాఖ అధికారి బి కళావతి కనుగొన్నారన్నారు. ఆమె ఈ విషయాలను భారత పురావస్తు దృష్టికి తీసుకువెళ్లగా మా బృందం పర్యటించిందన్నారు. ఈ పర్యటనలో భాగంగా కళావతి కనుక్కున్న శాసనాలను మా బృందం పరిశీలించి వాటి నకళ్లను తయారు చేసి భద్రపరిచి సిద్దం చేసుకున్నామని చెప్పారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సోమేశ్వర స్వామి దేవాలయం పూజలో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ కామిశెట్టి సాయిబాబా. శివాలయాలను దర్శించుకున్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. గీతంలో జాతీయ టెక్ ఫెస్ట్ హవానా ప్రారంభం. సాంకేతిక ప్రతిభను ప్రదర్శిస్తున్న ఔత్సాహికులు. ప్రజలతో మమేకమై సమస్యల పరిష్కారానికి జనసేన పోరాటం. అధ్యక్షులు మాధవరెడ్డి. ఇలాంటి ప్రమాదాలు మామూలే, ఎలాగైనా ప్రాజెక్టు పూర్తి చేస్తాం.
సదాశివపేటలో మహిళ దారుణ హత్య. శ్రీ బంగారు మహాకాళేశ్వర స్వామి వారిని దర్శించుకున్న శ్రీ భూక్యా సుమన్ దంపతులు.